మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలని పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా. వెన్నెలల పురి విరిసి తెనెలు కురిసెను, మరిచి ప్రేమలు చందమామ పట్టపగలే నింగిని తొరిపెను, కన్నెపిల్ల కలలే నాకిక లోకం, సన్నజాజి కలలే మోహన రాగం, చిలకల పలుకులు అలకల ఉలుకులు నా చెలి సొగసులు అన్నీ ఇక నాయే. మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలని పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా. రేగే మూగ తలపే వలపు పంటరా. నువ్వైనా నమ్మవుగా చెలియా నేనెవరంటూ, ఎవరు గుర్తించరుగా నా ప్రేమవు నువ్వంటూ, నీకోసం ఈ లోకం బహుమానం చేసేస్తా, నువ్వు లేని లోకంలో నన్నేనే బలి చేస్తా, నువ్వుంటే నా జతగా. ప్రేమకు అర్థం ఏదంటే నిన్ను నన్నే చూపిస్తా, అడ్డొస్తే ఆ ప్రేమైనా నా చేతులతో నరికేస్తా, సూది దారం సాయంతో కురులు మీసం చుట్టేస్తా, నీళ్ళని దాచే కొబ్బరిగా గుండెల్లో నిన్ను అచ్చేస్తా, అగ్గి పుల్ల అంచున రోజా పూయిలా, పువ్వుల్లోని తేనె పురుగుల కందున మోసలే తగిలి మొగ్గనై మొలిచా, బూచినే చూసిన పాపనై బెదిరా, నువ్వుంటే నా జతగా నేనుంటా ఊపిరిగా. నలుదిక్కుల్లో ప్రేమెంతున్నా ఓ కొంచెం నా వైపే రానంటుంది. వయసొచ్చినా మనసే ఉన్నా మనసిచ్చే తోడే జత కానంటుంది. సిగ్గు సిరవంతా గాల్లో ఎడబాటేసా, ప్లాస్టిక్ నవ్వులతో కాలం ముందుకు తోసా. నాలా నేనుంటే ఎవరికి నచ్చదు బహుశా, బయట పడలేక గుండెల్లోనే తడిసా.